హాయ్ అండి, నేను మీ లక్ష్మి, శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మిల్ మేకర్ కర్రీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని లీటర్ నీళ్లు పోసుకున్నానండి. వాటర్ బబుల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఒక స్పూను ఉప్పు వేసుకుందాం. దాంట్లో 2 కప్పులు మిల్ మేకర్ తీసుకున్నాను, అవి దాంట్లో వేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. గ్రేవీ కోసం 1 టేబుల్ స్పూను నువ్వులు, కాజు 8, 1 టేబుల్ స్పూను కొబ్బరి పొడి మెత్తగా మిక్సీ పెట్టేసుకుందామండి. ఒక బాండి పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని గట్టిగా పిండి వేసేసుకుని ఆయిల్ వేసుకుని వేపుకుందాం, ఎర్రగా వేపుకుందామండి. అయిపోయిందండి. తీసుకుని పక్కన పెట్టేసుకుని మళ్ళీ బాండి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని కొంచెం జీలకర్ర వేసి ఎర్రగా వేపుకుందామండి. కొంచెం పసుపు, ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ మిక్సీ పెట్టుకున్నానండి, అది దాంట్లో వేసేసుకుందాం. అది పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు దాంట్లో యాడ్ చేసుకుందామండి. అది పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. కొంచెం సాల్టు, రుచి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి. వేపుకుని తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, దాంట్లో యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ కూడా వేసుకుందామండి. కారం నాకు సరిపడంత వేసుకున్నానండి, మీకు మీ ఇష్టం వచ్చినంత మీరు వేసుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలో అంతవరకే వాటర్ వేసుకోండి. ఆ మిల్ మేకర్ దాంట్లో యాడ్ చేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు, నేను వేసుకోలేదు. కొంచెంసేపు మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఇప్పుడు ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఒక పావు టీ స్పూను హోమ్ మేడ్ మసాలా పొడి దాంట్లో యాడ్ చేసుకున్నానండి. అంతేనండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయిందండి.